బయట అమ్మే ఫుడ్ హెల్త్కి అంత మంచిది కాదండి. ఏమంటారు? నాకైతే కర్రీ పఫ్ తినాలి అనిపించింది, కానీ బేకరీ ఐటమ్స్ అంత హెల్త్కి మంచిది కాదు. ఇక నేనే ఆలూ కర్రీ అయితే చేసేస్తున్నానన్నమాట. ఆ పఫ్లో పెడితే ఎలా ఉంటుందో టేస్ట్ అలానే చేసుకుందాం అని చెప్పి నేనే చేసేసుకుంటున్నాను. ఎంతైనా అలా చేసుకుంటేనే పఫ్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మైదా పిండి అదేనండి, ఆల్ పర్పస్ పౌడర్ మైదా పిండి అయితే హెల్త్కి అంత మంచిది కాదు, గోధుమ పిండే మంచిది. ఇక చపాతీ అయితే చేసుకొని ఈ కర్రీ స్టఫింగ్ లాగా చపాతీలో పెట్టేసి రోల్ చేసేసుకొని తింటే ఆ పఫ్ తింటున్న ఫీలింగే ఉంటుందండి. టేస్ట్కి ఏమాత్రం తీసిపోదు. ఇదోండి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కాస్త తాలింపులో వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. అది కూడా పచ్చివాసన తగ్గాక ఇలా ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా పౌడరు, కొంచెం కారం అయితే వేసేసుకున్నానండి. కొంచెం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు. మరి ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్టు, ఎక్కువ గరం మసాలా వేయలేదు, ఒక రకంగా మీడియంగా అయితే వేసుకున్నాను. బాగా ఆయిల్ పైకి తేలే వరకు ముక్క కూడా కొంచెం పచ్చివాసన తగ్గాలి. ఏంటంటే కొంచెం మెత్తగానే ఉడకాలి. పఫ్ ఫీలింగ్, పఫ్ తింటున్న ఫీలింగ్ అయితే రావాలి కదా, అందుకని ఆలుగడ్డ ముక్క అయితే కొంచెం మెత్తగానే ఉడకాలన్నమాట. ఒక్కోసారి ఇంట్లో ఫుడ్ తిని తిని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మన వంటలు మనకే బోరు కొట్టేస్తాయండి. ఇద్దండి ఇలా ముక్క అయితే ఆలుగడ్డ ముక్క కొంచెం మెత్తగా ఉడికితేనే మనకి పఫ్ తింటున్న ఫీలింగ్ వస్తుంది చపాతీలో పెట్టుకొని తింటుంటే. కొత్తిమీర కూడా కొంచెం ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. ఇద్దండి చపాతీ అయితే మా పిల్లలకి కాల్చి ఇచ్చేసాను, స్టఫింగ్ పెట్టి ఇచ్చాను, తినేశారు. ఇక నాకైతే చపాతీ కాల్ చేసుకుంటున్నా. మైదా పిండి అయితే హెల్త్కి మంచిది కాదండి. ఇలా గోధుమ పిండితో చేసేసుకుంటే సరిపోతుంది కదా. మైదాకి గోధుమ పిండికి పెద్ద తేడా ఏముండదు. తేడా అంటూ ఉంటే మైదా పిండి అయితే అన్హెల్దీ అండి, గోధుమ పిండి హెల్దీ. అలా తినాలి అనిపించింది, ఇలా చేసేసుకుంటున్నాం అన్నమాట. బ్రేక్ఫాస్ట్గా చపాతీ, ఇక ఆలూ కర్రీ స్టఫింగ్.
అందుకే స్టఫింగ్ అన్నాను. చపాతీ కర్రీ చేస్తున్నాను, ఆలూ కర్రీ అని చెప్పకుండా ఇలా స్టఫింగ్ చేస్తున్నాను అని చెప్పా. ఇలా బాగా కాలిన చపాతీలో ఒక 2 స్పూన్లు అయితే ఈ కర్రీ పెట్టేసుకొని అలా రౌండ్గా రోల్ చేసేసుకొని తింటూ ఉంటే పఫ్ తింటున్న ఫీలింగే ఉంటుందండి. హెల్త్కి మంచిది. పఫ్ తినాలి అనిపించినప్పుడల్లా ఇలా తినేయడమే. ఇదన్నమాట ఇవాల్టి వీడియో. హెల్తీగా తినండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న సపోర్ట్ అయితే చేయండి అబ్బా. మరి మీరు సపోర్ట్ చేస్తేనే కదా మంచి వీడియోస్ తీసి పోస్ట్ చేయాలనిపిస్తుంది. బాయ్ అండి అందరికీ.